హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hello Andhra YouTube channel. మనందరికీ తెలిసిందే, గత ysrcp ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తమ సొంత ఎంపీ అయినటువంటి raghuramkrishnamraju గారి మీద ఏ విధంగా అక్రమ కేసులు బనాయించి ఆయన్ని కస్టోడియల్ టార్చర్కి గురి చేసి చివరికి హత్యాయత్నం కూడా చేశారు. అంతేకాకుండా ఆయన తన నియోజకవర్గంలోకి అడుగు పెట్టాలంటే భయపడే విధంగా కూడా చేశారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే తన మీద దాడి జరిగింది అని చెప్పేసి ఆయన కోర్టులో పిటిషన్ వేసినప్పటికి కూడా అక్కడ ఎలాంటి దాడి జరగలేదని చెప్పేసి మెడికల్ రిపోర్ట్స్ను కూడా తారుమారు చేయించి ఆయన మీద కక్ష సాధింపు అనేది కొనసాగించారు. అయితే చివరికి సుప్రీంకోర్టు ఇంటర్వెన్షన్తో ఆయన్ని మిలిటరీ హాస్పిటల్కి పంపించి ఆయన మీద దాడి జరిగింది అనే నిర్ధారణకి రావడం జరిగింది. అయితే నాటి పరిస్థితుల నేపథ్యంలో ఆయన పైన బనాయించిన కేసులు కానీ అవన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉండడంతో ఆయన నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. నాటి ప్రభుత్వం మీద ఆయన పోరాటం అనేది ముందుకు కదలలేకపోయిందని చెప్పుకోవాలి. అయితే కాలం ఎప్పుడూ ఒకలాగే ఉండదు. ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారడంతోనే raghuramkrishnamraju గారు నాడు తన పైన దాడి చేసి అక్రమ కేసులు బనాయించినటువంటి ప్రధాన వ్యక్తులపైన ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖకి ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఇందులో ప్రధానంగా ఎవరెవరు ఉన్నారు అనే అంశానికి వస్తే, నాడు తనపైన దాడి చేసినటువంటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్, ఆయనతో పాటు సిఐడి అడిషనల్ ఎస్పీ విజయపాల్, వీరితో పాటు నాడు ఇంటెలిజెన్స్ డైరెక్టర్ జనరల్గా కీలకంగా వ్యవహరించినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు, వీరందరిపైన బాస్ అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సాధారణంగా ఈ పోలీస్ ఆఫీసర్స్ పైన బాస్గా డీజీపీ ఉంటారు, కానీ ఇక్కడ raghuramkrishnamraju గారు డీజీపీ పేరు అనేది ఇక్కడ ఎక్కడ ప్రస్తావించలేదు. వీరు ఈ ముగ్గురు వీరి ముగ్గురు పైన ఉన్నటువంటి ముఖ్యమంత్రి పైన మాత్రమే కేసు పెట్టడం జరిగింది. వీరితో పాటు నాడు తన హాస్పిటల్ రిపోర్ట్స్ అనేవి తారుమారు చేసి తనకి ఎలాంటి గాయాలు కాలేదని చెప్పేసి సర్టిఫికేట్ ఇచ్చినటువంటి Guntur general hospital superintendent K Prabhavati, వీరందరిపైన కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ కంప్లైంట్ అనేది స్వీకరించినటువంటి ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ విచారణ చాలా వేగవంతం చేసింది. అయితే వీరి విచారణలో భాగంగా కొన్ని సంచలన విషయాలనేవి బయటకు వచ్చాయి. అవేంటంటే, నాడు raghuramkrishnamraju గారిని కస్టోడియల్ టార్చర్కి గురి చేసింది ఎవరు, అందులో ఎవరి పాత్ర ఉంది, ఎవరి ఆదేశాల మేరకు చేశారు, ఆ సందర్భంలో సిఐడి చీఫ్ సునీల్ కుమార్ ఎక్కడ ఉన్నారు, ఇవన్నీ కూడా గూగుల్ టేక్అవుట్ ద్వారా వారి లొకేషన్స్ కూడా తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా నాడు ఆ సంఘటనలో ఇన్వాల్వ్ అయినటువంటి ఇన్స్పెక్టర్స్ అప్రూవర్గా మారి సిఐడి చీఫ్ సునీల్ కుమార్ పేరు కూడా వెల్లడించడం జరిగింది. అయితే ప్రస్తుతం సునీల్ కుమార్కి శిక్ష పడుతుందా లేదా సునీల్ కుమార్ కూడా అప్రూవర్గా మారి ముఖ్యమంత్రి నాటి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి పేరు చెబుతారా అన్న ఆసక్తి అయితే అందరిలో కూడా నెలకొని ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే నాడు ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంది మాత్రం సునీల్ కుమార్, జగన్మోహన్ రెడ్డి మాత్రమే. వీరితో పాటు ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు ఆల్రెడీ సస్పెండ్ అయి ఉన్నారు. విజయపాల్ మీద కూడా కేసు అనేది రిజిస్టర్ చేశారు. ఆయన కూడా తప్పించుకు తిరుగుతున్నారు, అజ్ఞాతంలో ఉన్నారు. వీరందరూ అరెస్ట్ అయ్యి విచారణ అనేది ఇంకా ముందుకు కొనసాగితే వీరు అప్రూవర్గా మారి పై అధికారులు ఎవరూ లేరు కాబట్టి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి పేరు చెబితే జగన్మోహన్ రెడ్డికి మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పుకోవాలి. అయితే ఈ కేసులో ముందు ముందు ఏం జరిగిద్దనే విషయం పరిశీలిస్తే సిఐడి చీఫ్ సునీల్ కుమార్కి మాత్రం ఖచ్చితంగా శిక్ష పడే అవకాశం అయితే ఉంది అని చర్చ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ కేసులో సాక్ష్యాధారాలన్నీ కూడా చాలా బలంగా ఉన్నాయి కాబట్టి కేసు దర్యాప్తు అనేది వేగవంతం జరిగి విచారణ పూర్తయితే ఖచ్చితంగా సిఐడి సునీల్ కుమార్కి శిక్ష పడుతుంది, పడి తీరుతుంది. ఇందులో ఆయనైతే తప్పించుకోలేరు. అయితే ఆయన ఇచ్చే వాంగ్మూలాన్ని బట్టి తర్వాత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వీరి మీదకి కేసు ఏ విధంగా వెళ్తుంది అనే ఆసక్తి అయితే ప్రజల్లో ఉంది. ఈ విషయం మీద మీకున్నటువంటి అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.